లక్ష వెయ్యి గొంతులు మహా ఉద్యమం, మాదిగ జాతి వారి యొక్క హక్కుల కోసం చేస్తున్నటువంటి పోరాటం, మందకృష్ణన్నకు మద్దతుగా జరుగుతున్నటువంటి తెలంగాణలో పోరాటం ఇది. ఆ పోరాటానికి నా వంతుగా ఆ జాతి పైన మందకృష్ణన్న పైన రాసి పాడుతున్న పాట. నా పేరు రవి గౌడ్, మాది తాటికొండ గ్రామం, స్టేషన్ ఘన్పూర్ మండలం, జనగామ జిల్లా. లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా, లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల, లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల. ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకు మద్దతిచ్చన, ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకు మద్దతిచ్చనా. జై మాదిగా జై జై మాదిగా, చల్ జై మాదిగా జై జై మాదిగా. లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల, ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకి మద్దతిచ్చరా. హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం, హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం. చేయి చేయి కలిపి చేయుతనిచ్చర మాదిగా, చెయ్యి చెయ్యి కలిపి చేయుతనిచ్చర మాదిగా. జై మాదిగా మందకృష్ణ మాదిగా, జై మాదిగా జై జై మాదిగా. మాదిగ బిడ్డల ఆటపాటలతో అందలమెక్కిన బడాయి గాళ్ళు, అందలమెక్కిన బడాయి గాళ్ళు. అణిచివేతకు గురవుతున్న చోద్యం చూసే సిల్లరగాళ్ళు, చోద్యం చూసే సిల్లరగాళ్ళు. హక్కుల పోరాటం మాదిగ హక్కుల పోరాటం, హక్కుల పోరాటం మాదిగ హక్కుల పోరాటం. తెలంగాణలో మాదిగలంతా ఏకం కావాలి, హక్కుల పోరును చెయ్యాలి. చల్ లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల, ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకి మద్దతిచ్చరా. జై మాదిగా జై జై మాదిగా, జై మాదిగా జై జై మాదిగా. మేధావి అంబేద్కరుడు ఆలోచించిన రాజ్యాంగం, ఆలోచించిన రాజ్యాంగం, అందరి హక్కుల కోసం రాసిన అమృతమైన రాజ్యాంగం, అమృతమైన రాజ్యాంగం. మహనీయుడు ఎటుబాయే, మహనీయుడు ఎటుబాయే, మా హక్కులు ఏమాయే, మహనీయుడు ఎటుబాయే, మా హక్కులు ఏమాయే.
దేశాన్నేలే నాయకులారా వెట్టి చాకిరికి ఇంక విముక్తి. లక్ష డప్పులు చల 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 లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల. ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకు మద్దతిచ్చరా. లెండి అల్లాడిన వాళ్లకు హక్కు లేవని అడిగితే, హక్కు లేవని అడిగితే అనగదొక్కేటి ప్రభుత్వమా మీ ఆటలింక మరి సాగవని, మీ ఆటలింక మరి సాగవని. చైతన్యం మాదిగరా ఇది హక్కుల దండోరా, చైతన్యం మాదిగరా ఇది హక్కుల దండోరా. బాబాసాహెబు అంబేద్కరుని బాటల నడువాలే, హక్కుల పోరును జయ్యాలే. చల్ లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల. ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకు మద్దతిచ్చరా. జై మాదిగా జై జై మాదిగా. సమానత్వము రాకుంటే సాగదురాయి పయనం, సాగదురాయి పయనం. అగ్రవర్గాల విషకూటమిలో బలయ్యనా మన జనము, బలయ్యనా మన జనము. ఉద్యమమే లేసే హక్కుల ఉద్యమమే లేసే, ఉద్యమమే లేసే హక్కుల ఉద్యమమే లేసే. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. చల్ లక్ష డప్పులు బల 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 లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల. ముప్పై ఏండ్ల శ్రమ మేధావి శక్తి మందకృష్ణకు మద్దతిచ్చరా. జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.